Pura Local.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ సినీ రంగంలో వర్క్ చేస్తున్నారు?
మేము థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి పనిచేస్తున్నామండి.
ఏంటి మీరు ఏం చేస్తారు? ఆర్టిస్టా లేకపోతే?
మేము ఆర్టిస్ట్ ఆర్టిస్ట్గానే పనిచేస్తాము ఆర్టిస్ట్గానే పనిచేస్తామండి. మొన్న డిమాండ్ చేసాము థర్టీ థర్టీ పర్సెంట్ వేతనాలు పెంచాలని. మొన్న కూడా బాగా మీటింగ్ చేసాము, చాలా ఐదు రోజులు పది రోజులు చేసాము. అయినా ఎవరు స్పందించలేరు మేడం. కొద్దిగా సీఎం సారు కొద్దిగా స్పందించారు. సారు ఏదో చేస్తాను, కార్మికుల వేతనాలని, కార్మికులని రక్తం తాగుతున్నారు సినిమా వాళ్ళని చెప్పారు. కాబట్టి కొద్దిగా త్వరలోనే సారు ఏదో చెప్తాడని ఆశిస్తున్నామండి మేడం.
ఇప్పటి వరకు ఏమైనా చేశారు అసలు? వేజెస్ పెంచుతామన్నారు,
ఏది పెంచలేదండి మేడం, పెంచలేదు. జీతాలు ఫస్ట్ పెంచలేదు మేడం.
పర్సంటేజ్ ఏం పెంచలేదు,
మొన్న ధర్నా చేసాము మేము, five six days seven days చేసాము, అయినా కూడా స్పందించలేదు స్పందించలేదండి మేడం.
స్పందించలేదు.
సీఎం సార్ కొద్దిగా ఒకరోజు స్టేట్మెంట్ ఇచ్చారు, కార్మికుల రక్తం తాగుతున్నారు సినిమా వాళ్ళు, కాబట్టి పెంచాలి అది ఇది అని అంటున్నా అంటున్నాడు సారు. ఆయనకు బంగారు పాదపద్మంలో పాద పాదాలకు నమస్కరిస్తున్నాను నేను. మా కార్మికుల వేతనాన్ని పట్టించుకొని వాటి వేతనాలు పెంచాలని ప్రొడ్యూసర్ని కోరుకుంటున్నాను మేడం. అలాగా
వేతనాలు పెంచుతామని చెప్పేసి ఏమైనా ఉందా మీకు అసలు అనిపిస్తుందా?
ఉందండి, ప్రాబ్లం ఉంది, అది పెంచుతామని అన్నారు. కానీ కొద్దిగా త్వరలోనే తీసుకుంటారని విన్నాం మేడం. త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని అంటున్నారు ప్రొడ్యూసర్ సార్లు కూడా, ప్రొడ్యూసర్స్ కూడా మేడం.
ఓకే సారీ ఓకే
ప్రొడ్యూసర్స్ కూడా త్వరలోనే పెంచుతామని అంటున్నాడు. టయానికి ఇవ్వాలి మాకు మేడం, ఏ రోజు పేమెంట్ ఆ రోజుకి ఇవ్వాలి. ఇప్పుడు వన్ వీక్ తర్వాత మీకు అకౌంట్లో వేస్తాం అది అంటున్నారు, కానీ అకౌంట్లోనే వేయడం లేదు.
ఛాన్సెస్ వస్తున్నాయా మరి మీకు మూవీస్ లో?
ఛాన్సెస్ మేమే వెళ్ళి అడగాలండి, ఛాన్సెస్ అయితే లేదు. చాలామంది ఇప్పుడు చాలామంది వస్తున్నారు మేడం, ఇప్పుడు ఐదు ఆరు వేల మంది ఉన్నారు. కాబట్టి ఎవరికి ఏం వేషాలు ఏం లేదు, అవకాశాలు తక్కువనే మేడం.
అవకాశాలు ఏమి తక్కువ ఉన్నాయి?
తక్కువనే మేడం. అవకాశాలు అంటూ ఇవ్వరు, మనమే వెళ్ళి అడగాలి ఆఫీస్కి వెళ్ళి. చాలామంది బోలెడు మంది వచ్చారు ఇప్పుడు ఆర్టిస్టులని. ఇప్పుడు నిరుద్యోగ
వేజెస్ కూడా మీకు బాగానే వస్తున్నాయి అనిపిస్తుందా మీరు చేసిన పనికి?
చేసిన వేజెస్ రావడం లేదు మేడం, పేమెంట్ సరిగా ఇవ్వటం ఇవ్వటం లేదు. ఒక వన్ వీక్ చేస్తే రెండు రోజులు ఇస్తున్నారు, అదే అకౌంట్లో వేస్తామంటున్నారు, అలాగే అయిపోతుంది, వేస్తలేరు మేడం. సార్ సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళాం మేము సార్కి, అంటే చూస్తాను అన్నాడు అనమాట.
సాల్వ్ అవుతుంది అనిపిస్తుందా మరి?
సాల్వ్ అవుతుందని అనిపిస్తుంది మేడం. ఈ గవర్నమెంట్ సారు మంచివాడు కాబట్టి చాలా మంచి.
ఈ రోజు పెట్టిన ఈ మహాసభ ద్వారా అంటే మీకేంటి, రేపు జూబ్లీహిల్స్ లో కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సినీ కార్మికుల్లో నుంచి ఓట్ షేర్ అనేది తెచ్చుకోవడానికి ఇది పెట్టారంటున్నారు, అది నిజంగానే అలాగే?
అదే అలాంటిది ఏం లేదండి, మాకు ఎప్పటి నుంటో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంతా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే నడుస్తుంది కదా మేడం, ఏ గవర్నమెంట్ ఫామ్లో ఉంటే ఆ గవర్నమెంటే వస్తుంది డెఫినెట్గా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను. అందుకనే మేడం మేము ఒక
అంటే ఈ సభ ద్వారా పెరిగే అవకాశాలు ఏమీ లేవా ఓట్లు షేర్ అనేది కాంగ్రెస్ కి పెరుగుతుంది అంటారా?
పెరుగుతుంది, డెఫినెట్ పెరుగుతుంది పెరుగుతుంది మేడం. గవర్నమెంట్ ఏ ఫామ్ ఫామ్ ఉంది కదా మేడం, కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటే సపోర్ట్ చేస్తారు కానీ వేరే గవర్నమెంట్ సపోర్ట్ చేయరు కదా మేడం. డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను, కాంగ్రెసే గెలుస్తుందని. అలాగా నవీన్ యాదవ్ సారు డెఫినెట్ గెలుస్తాడు. మాకు బాగా వాళ్ళ ఫాదర్ కూడా మాకు ఉపయోగ ఉపయోగించాడు ఆర్టిస్టులకు, చాలా ఆఫీస్ పెట్టాడు అప్పట్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ కింద చాలా బాగా చేశాడు. ఒక సినిమా వాళ్ళు ఆ సార్కి వందనాలు చెప్ చెప్పుకుంటున్నాను. ఆ సీఎం సార్కి మా మా ప్రాబ్లమ్స్ చూడాలని, సినిమా కార్మికుల ప్రాబ్లం చూడాలని ఆయన బంగారు పాదపద్మములకు నమస్కరిస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను సార్.
अच्छे से मिल रहा है आपको चांसेस वगैरह?
हाँ, डा एक बार डांस को चले गई थी वो इसमें पुष्पा टू सॉन्ग से, उसमें डांस चले गए, उसमें डांस बहुत अच्छा हुआ।
हम्म।
वो भी अब शूटिंग बोले तो बहुत अच्छा लगता। मैं तो से एक साल से आती, मैं इधर मुंबई से है इधर बस।
अच्छा, मुंबई से।
हाँ
तो इस इंडस्ट्री में मिल रहा है आपको चांसेस?
हाँ, एक बार मिला, बाद में नहीं, बाद में अब अपना चेहरा ये इसलिए नहीं बोले।
हम्म। अच्छा,
फर्स्ट एक बार मिला, अच्छा है पर शूटिंग वूटिंग।
तो वेजेस वगैरह सही लग रहा है आपको?
हाँ, सब सही है, सैलरी वो सही है, थाउजेंड मिला उस दिन, पर बहुत अच्छा है सब चलता।
सैलरीज? अच्छा,
सो
तो मुंबई छोड़ के इधर क्यों आए आप?
मुंबई में मतलब मेरे को कोई नहीं है उधर, इधर काम करने के वास्ते है, तो किसमें क्या क्या गलती है? काम करना दिल बोला, काम भी कर सकते हैं, काम भी कर सकते हैं, मम्मी डैडी के वास्ते बोल सकते हैं। मम्मी डैडी तो नहीं है, इसलिए मैं आगे अकेले खाने के वास्ते खड़ी हो गया एक पैर पे, इसलिए आ गई इधर मैं।
तो सही लग रहा है टॉलीवुड पूरा आपको अच्छा चांसेस दे रहा है?
हाँ, पूरा सही अच्छे से लग रहा, इसमें कुछ भी गना गलती नहीं है।